Welcome to City Daily News. Luxettipet పట్టణంలోని స్థానిక విశ్రాంతి భవన ఆవరణలో టీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపకులు మాజీ సీఎం కల్వకుంట్ల చంద్రశేఖరరావు డెబ్బైవ జన్మదిన వేడుకలను ఘనంగా జరిపారు. ఈ సందర్భంగా Luxettipet municipal chairman Nalmas Kantaiah cake cut చేసి సంబరాలను జరిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రం కోసం అహర్నిశలు పోరాడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న ఘనత కేసీఆర్దేనని ఆయన అన్నారు. ప్రజలకు కేసీఆర్ పట్ల అభిమానం ఇంకా పోలేదని ఆయన రాష్ట్రానికి చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో municipal chairman Nalmas Kantaiah, vice chairman Podeti Srinivas Goud, municipal councillor Chatharaju Rajanna, B R S party పట్టణ అధ్యక్షుడు పాదం శ్రీనివాస్, డీసీఎంఏ చైర్మన్ తిప్పని లింగన్న, మాజీ చైర్మన్ కేతిరెడ్డి శ్రీనివాసరెడ్డి, కోఆప్షన్ సభ్యుడు నూనె ప్రవీణ్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇంకా పాదం లేడా, ఇంకా పాదం లేడా? రెండు వేల మరి ఏదైతే రెండు వేల ఒకటిలో తెలంగాణ పార్టీని సాధించి స్థాపించి తెలంగాణను మరి ఎలాంటి హింస లేకుండా మరి సాధించుకొని పది సంవత్సరాలు తెలంగాణని ఒక భారతదేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దే విధంగా పరిపాలన కొనసాగించి మరి దురదృష్టవశాత్తు మొన్న ఎన్నికల్లో మరి ఓటమి పాలైనప్పటికీ గౌరవ ముఖ్యమంత్రి, గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు మరి వారు ఇంకా రాబోయే రోజులలో ప్రజలకు ఇంకెన్నో మంచి పథకాలు తీసుకొచ్చి మంచి పరిపాలన అందించే విధంగా మరి వాళ్ళు మరి ఆరోగ్యంగా ఆయురారోగ్య ఐశ్వర్యత ఉండాలని కోరుకుంటూ ఇంకా రాబోయే రోజులలో తెలంగాణ పార్టీ శ్రేణులందరూ కూడా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల యొక్క మరి ఈ యొక్క ప్రతిపక్ష పాత్రను కూడా పోషించి ప్రజలకు అందుబాటులో ఉండి వారి యొక్క కష్ట సుఖాలలో పాల్పంచుకోవాలని కోరుకుంటూ జై తెలంగాణ.
పేట మున్సిపాలిటీలో ఐబీలో మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు చంద్రశేఖరరావు గారి జన్మదినం డెబ్బై సంవత్సరానికి ఈనాడు మున్సిపల్లో కేక్ కట్ చేసి ఇప్పుడే మరి ఈ కార్యక్రమంలో మా వైస్ చైర్మన్ గారు, అదేవిధంగా కౌన్సిలర్స్, అదేవిధంగా టీసీఎంఏ చైర్మన్ లింగన్న గారు, ఈనాడు ఏదైతే తెలంగాణ తెచ్చిండో చంద్రశేఖరరావు గారు వారి వా వారు చేసిన తెలంగాణ రైతులకు కానీ ప్రజలకు కానీ ఎన్నో రకాల మేలు కలిగినటువంటి సందర్భాలు, జాబులు కానీ, తర్వాత డెవలప్మెంట్స్లో ఒక శ్రీ కా కాళేశ్వరం కట్టి ఇలా ఇంటింటికల పొలాలు, అదేవిధంగా రకరకాలుగా ప్రజలకు ఉన్నటువంటి సంక్షేమ పథకాలు. నిన్నాక మొన్న ఏదైతే ప్రతి రైతు బంధే కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, రకరకాలుగా ప్రజలకు ఇంటింటికి ఇచ్చినటువంటి మరి ప్రభుత్వం టీఆర్ఎస్, బీఆర్ఎస్. అదేవిధంగా ఈనాటికి కూడా ఎక్కడ భయపడకుండా మన కార్యకర్తలందరూ కలిసిమెలిసి ఉండి మనకు ఏదైతే ప్రభుత్వం చేపట్టినటువంటి పనులు, చేపట్టినటువంటి పథకాలు అన్నిటికీ మనం కష్టపడి ముందుకు తీసుకుపోవాలి. ఎదుటి ప్రభుత్వం ఏమన్నా అన్నా కానీ మన కోరికలు, మన ప్రజల కోరికల్ని అన్ అడుక్కుంటూ మనం దాని గురించి ఎప్పటికప్పుడు మన ప్రయత్నాలు కూడా చేయాలి. ప్రజలలో అందరూ మన దగ్గర ఏదైతే ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందిన వాళ్ళందరూ కూడా మళ్ళొక్కసారి గుర్తుంచుకొని ప్రభుత్వాన్ని, చంద్రశేఖరరావుని గుర్తు చేసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి మన నాయకుడు దివాకర్ రావు గారు కూడా మన కార్యక్రమంలో పాలు పంచుకుంటూ వారికి కూడా ఈ కార్యక్రమానికి వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి ప్రతి కార్యకర్తలందరికీ
మన ప్రియతమ నాయకుడు, రైతు బాంధవుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి డెబ్బైవ జన్మదినం సందర్భంగా లక్షపేట ఐబీలో లక్షపేట మున్సిపల్ మరియు మండల్ రూరల్ కార్యకర్తల ఆధ్వర్యంలో వారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుగుతున్నది. ఈ ముఖ్యంగా కేసీఆర్ గారు మరి ఒక ఉద్యమకారుడు, తెలంగాణ సాధనకై ఎన్నో రకాల ఎన్నో కష్ట సుఖాలను కూడా ఎదిరించి తెలంగాణ సాధించినటువంటి తెలంగాణ జాతిపితగా పేరొందినటువంటి మన ముఖ్యమంత్రి, మన మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారికి లక్షపేట ప్రజల తరఫున వారికి మరి అభినందనలు తెలియజేసుకుంటున్నాం. మరి వారు తెలంగాణ సాధించిన తర్వాత రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాత తొమ్మిదిన్నర సంవత్సరాలు మరి రైతుల కోసం, రైతు శ్రేయస్సు కోసం, రైతు బాంధవుడుగా ఉచిత కరెంట్ ఇచ్చి, రైతులకు రైతు బంధు ఇచ్చి, రైతుకు పంటలు పండించిన పంటను కొని రైతు బీమా పెట్టి, మరి ఎన్నో రకాల సంక్షేమ కార్యక్రమాలు, పెన్షన్లు వికలాంగులకు, విడోలకు, మరి వృద్ధులకు, ఒంటరి మహిళలకు, ఇంకా చెప్పుకుంటా పోతా ఉంటే ఎన్నో రకాల సంక్షేమ కార్యక్రమాలు పెట్టి వారు ఒక భారతదేశంలోనే ఒక ఉత్తమ ముఖ్యమంత్రిగా పేరు పొందారు. మరి ఇంకా కూడా ఈరోజు వారికి పదవి లేకున్నా కూడా, ప్రతిపక్షంలో ఉండి కూడా మరి ప్రజ తెలంగాణ ప్రజల కోసం, మళ్ళీ తెలంగాణ హక్కుల కోసం మరి ఉద్యమం చేసుకుంటూ కొట్లాడుకుంటూ వారు ముందుకు సాగుతున్నారు. వారి వెంట మేమంతా మీ మీ వెంట మేమందరం ఉంటామని చెప్పి వారికి అండగా ఉంటామని చెప్పుకుంటూ వారు చేసే కార్యక్రమం అన్ని రకాల ముందుకు సాగాలని, దేవుడి సహాయ సహకారాలు ఉండాలని చెప్పి కోరుకుంటూ వారికి.